Two wheeler mechanism welfare association నుంచి మన గాజువాక శాసనసభ్యులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అలానే ఆయన ప్రజల మనిషి అండి. ప్రజలకు ఏదైనా సమస్య ఉంటే ఆయన అందుబాటులో ఉంటారు. ఆయన ఇలాంటి పదవులు మరెన్నో అధిరోహించాలని, అలానే ఆయన ఎప్పుడు ఆరోగ్యపరంగా లేకపోతే ఇంకా మరిన్ని పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ మా ప్రగతి టూ వీలర్ కుటుంబ సభ్యులు అందరి తరపున Pragathi two wheeler mechanism welfare association Gajuwaka ప్రతి ఒక్క మెకానిక్ సభ్యుడి నుంచి ఆయనకి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Pragathi two wheeler welfare association Gajuwaka తరపు నుంచి మన టీడీపీ అధ్యక్షులైన పల్లా శ్రీనివాసరావు గారికి, మన గాజువాక శాసనసభ్యులైనటువంటి పల్లా శ్రీనివాస్ గారికి మా ప్రగతి టూ వీలర్ కుటుంబ సభ్యులందరి తరపున నేను ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా సంఘం తరపు నుంచి కోరుకుంటున్నాను. అలాగే ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన మంచి పనులు అన్నీ ఆయన్ని వెంట ఉంటాయి. కాబట్టి మా మేము కూడా చాలాసార్లు వెళ్ళడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఆయన మీద మాకు నమ్మకం ఉంది. అలాగే ఒక డైనామిక్ లీడర్ ఆయన. ఆయన మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని, మరిన్ని ఇన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బైక్ మెకానిక్ అసోసియేషన్ అండి, Pragathi two wheeler mechanism workers welfare association రాష్ట్ర టీడీపీ పార్టీ అధ్యక్షులు, అలాగే గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన మంచితనం కానీ గాజువాక ప్రజలందరికీ బాగా తెలుస్తుందండి. ఎందుకంటే ఆయన చేసే పనులు కానీ గాజువాకలో డెవలప్మెంట్ కానీ బాగానే ఉంది. అలాగే మా అసోసియేషన్ సంబంధించి మేము ఆయన దగ్గరికి రెండు మూడు సార్లు వెళ్ళడం జరిగింది. అయితే మాకున్న సమస్యల మీద ఆయన చెప్తే ఆయన బాగానే స్పందించారు. అలాగే ఇక మీద కూడా మాకు సహకరిస్తారని మేమైతే అనుకుంటున్నాము, చేస్తారని కూడా నమ్మకం అయితే మాకుంది. అలాగే మా ప్రగతి టూ వీలర్ అసోసియేషన్ సభ్యులు అందరి తరపున అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు.